Hi, hello, welcome to Habi all in one channel. ఈరోజు నేను ముస్లిమ్స్ చికెన్ బిర్యానీ ఎలా తయారు చేస్తారో చూపిస్తానండి. మీరు ఈ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇంకా దేనికండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అల్లం వెల్లుల్లి పేస్టు 250 గ్రామ్స్, కట్ చేసుకున్న పుదీనా, లవంగా, చెక్క, యాలకులు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు తీసుకున్నానండి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక చిన్న కట్ట పుదీనా, ఒక పావు లీటరు పెరుగు. చికెన్ వీడియోలో స్కిప్ అవ్వటం వల్ల చూపించలేకపోతున్నానండి, తర్వాత చూపిస్తాను. కొంచెం పెరుగండి. ముందుగా మనము చికెన్లో ఇలా లెగ్ పీసెస్ వస్తే కనుక ఇలా ఒక నైఫ్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. లెగ్ పీసెస్ అన్నిటినీ ఇలా వరుసనే ఇలా లెగ్ పీసెస్ అన్నిటినీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే కనుక మనం కలిపి పెట్టుకున్న మసాలాలు మొత్తము చక్కగా లోపల వరకు ఇదవుతామన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, ముందుగా కర్రీలో అయితే నేను పెరుగుని ఇలా చిలకొట్టి పెట్టుకున్నాను. కొంచెం పెరుగు ఇలా యాడ్ చేసుకోవాలి కర్రీలో. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందాకైతే కారం అవాయిడ్ అయిపోయిందండి, స్కిప్ అయిపోయింది. 3 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మనం చికెన్ బిర్యానీ కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి ఫ్రెండ్ కారము. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. వీటన్నిటిని చక్కగా మనం చేత్తో మొత్తం కలిసినట్టుగా మసాలాలు ఈ ముక్కలకి పట్టినట్టుగా కలుపుకుందాం ఫ్రెండ్స్. తర్వాత ఇలా కలుపుకున్న దాంట్లో కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకుందామండి. 200 గ్రామ్ మసాలా అన్నాను కదండి, ఇందులో సగం అయితే తీసి పక్కన పెట్టాను, సగం అయితే కర్రీలో యాడ్ చేసుకున్నాను. ఈ కర్రీకి మొత్తం కలిసేటట్టుగా మొత్తాన్ని కలుపుకోవాలి. ముందుగా మనము స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో మనము ఆయిల్ వేసుకుందామండి. ఈ బిర్యానీకి అయితే ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిలే యాడ్ చేసుకోవాలండి, సన్ఫ్లవర్ ఆయిలే వాడుకోవాలి. తర్వాత 2-3 స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఆయిల్ కాగింది ఫ్రెండ్స్. ఆయిల్ కాగిన తర్వాత తీసుకున్న లవంగా, చెక్క, యాలకులు వేసుకోవాలి.
ఈ లవంగా చెక్క బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా రెడ్ కలర్ వచ్చే వరకు, అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ చక్కగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, లేకపోతే రైస్ పాడైపోతుందన్నమాట. మనం బిర్యానీ ప్రిపేర్ అయ్యేలోపు మనము కర్రీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఇది ఒక పావు గంట అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి మీద బిర్యానీ చూసుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఉల్లిపాయ అయితే కొంచెం ఫ్రై అయింది, కాకపోతే ఇంకాస్త ఫ్రై అవ్వాలన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఉల్లిపాయ అయితే రెడ్ కలర్లోకి గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా చక్కగా ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. పచ్చి వాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనము గరిటెతో తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగు అంటుతుందన్నమాట. ఇలాగా స్పూన్తో కదిలిస్తూ మనము వీటన్నిటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత మనము పుదీనాకు వేసుకుందాము. పుదీనాకు వేసుకున్న తర్వాత కూడా చక్కగా వీటన్నిటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి మసాలా మొత్తాన్ని. తర్వాత ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కట్ చేసుకున్న నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవి కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెండ్స్, కొంచెం ఒక 5 నిమిషాల వరకు కదిలించి అయిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా వీటన్నిటిని ఒక 10 మినిట్స్ వరకు చక్కగా ఉడికించుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్, అడుగంటకుండా ఈ చికెన్లో కలిపిన మసాలా, ఇందులో వేసిన తాలింపులో వేసిన పలావ్లో వేసిన మసాలా ఈ మొత్తం కలిసేటట్టుగా మనము చక్కగా కలుపుకుంటూ ఒక 10 నిమిషాల వరకు వండుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇంకోసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అవుతుందండి. చూస్తున్నారా, ఆయిల్ ఇలా వచ్చే వరకు మనము చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఇలా ఉడికించుకొని కర్రీ ఇందులో మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కేజీన్నర బియ్యం తీసుకున్నాను ఫ్రెండ్స్. కేజీన్నర బియ్యము ఈ లోటాతో బియ్యానికి ఒక లోటన్నర వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే కేజీ బియ్యం కదా వేసుకుంది, కేజీకి ఈ లోటాతో లోటన్నర వచ్చిందండి. దీని నిండా వచ్చి ఇంకా హాఫ్ అయితే వచ్చింది. అందుకని నేను ఇప్పుడు వాటరు ఒకటికి ఒకటిన్నర, 1, 2, ఇంకా సగం, ఇలా ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసుకోవాలండి. ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసుకొని చక్కగా ఇలా కలుపుకొని మనం ఇందులో టేస్ట్కి తగ్గ ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ మనం కర్రీలో యాడ్ చేసాం కదండి, చూసుకొని కొంచెం ఉప్పునైతే మనము వేసుకుందాం. ఉప్పునైతే మనం యాడ్ చేసుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా చక్కగా పొంగొచ్చేసింది అనమాట. ఇలా పొంగొచ్చినప్పుడు మనము నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని మనము ఇందులో యాడ్ చేసుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, రైస్ అయితే యాడ్ చేసేసాను. నేను ఈ రైసు బాస్మతి రైస్ కాదండి, నేను బాస్మతి రైస్తో అయితే నేను బిర్యానీ చేయట్లేదు. ఇంట్లో మనము డైలీ యూస్కి యూజ్ చేస్తాము సోనా మసూరి బియ్యము, ఆ బియ్యంతోనే నేను బిర్యానీ చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే డబ్బాకి డబ్బన్నర వాటర్ పోసుకొని లాస్ట్లో ఒక అర డబ్బా వాటర్ డబ్బా అయితే తగ్గించుకుంటామండి. దేంతో అయినా కొలుచుకొని వేసుకోనండి. లాస్ట్లో బాస్మతి రైస్కి అయితే ఒక అర డబ్బా వాటర్ తగ్గించుకొని పోసుకోవాలి. ఈ రైస్ వాడుకునే రైస్ కాబట్టి ఇంకో అర డబ్బా వాటర్ ఎక్కువైనా పట్టొచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడైతే కరెక్ట్గా వేసాను, డబ్బాకి డబ్బన్నర వాటరు. చూద్దాము.
ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడు ఎక్కువగా కదిలించకూడదు ఫ్రెండ్స్. ఇలా సైడ్న కొంచెం స్పూన్తో ఇలా కింద పైన చేసేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, రైస్ అయితే ఎగరటానికి రెడీగా ఉంది. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. ఇందులో మనము 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని ఇలా రైస్లోకి అయితే ఇలా వేసుకోవాలి. దీని తర్వాత చక్కగా ఒక క్లాత్ తీసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టేసేయాలి ఫ్రెండ్స్. స్టవ్ పెట్టేసి ఒక క్లాత్ తీసుకొని ఇలా మూత పెట్టేసి క్లాత్ అయితే ఇలా వేసేసుకోవాలి. ఎందుకంటే చుట్టూరుతో మనకి ఆవిరిపోకుండా ఇలా క్లాత్ వేసేసుకోవాలి. ఇలా క్లాత్తో కప్పేసి ప్లేట్ పెట్టేసి దీని మీద బరువు ఒక చిన్న బిందె కానీ పెద్ద గుండ్రాయి కానీ ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఆవిరి చక్కగా చుట్టూరుతో ఆవిరి పోకుండా అన్నం అయితే త్వరగా ఎగిరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా ఫ్రెండ్స్? చూద్దాం ఇప్పుడు అన్నం ఎగిరిందో లేదో ఒకసారి. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఇలా పట్టుకుంటే అన్నం ఇలా ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్, చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ అయిందో. ఈ బిర్యానీలోకి చక్కగా ఇలా గోంగూర కానీ ఏదైనా కానీ చక్కగా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బిర్యానీ అయితే గోంగూర కలియా అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ప్రస్తుతము టమాటా గోంగూర అనే చేశాను ఈ బిర్యానీ అయితే. మీరు కూడా ఇంట్లో తయారు చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి బిర్యానీ చేసే పద్ధతిలో అయితే ఫ్రెండ్స్ 2-3 రకాలు ఉన్నాయి బిర్యానీ చేయటంలో. నేనైతే ఈ రకం ట్రై చేశాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నేను ఇంకా కొన్ని రకాలు ఎలా అయితే చేస్తారో అలా చేసి నేను అప్లోడ్ చేస్తాను ముందు ముందు వీడియోస్లో. ప్రస్తుతం అయితే నేను ఫస్ట్ ఈ రకం అయితే నేను ప్రిపేర్ చేసి చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మటుకి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.